అందులో ఒకరు comrade Ganapathi alias Muppalla Lakshmanarao. Maoist party ప్రధాన కార్యదర్శిగా చేశారు. పెద్దపల్లి జిల్లా ఎలుగోడులో సైన్స్ టీచర్గా 70వ దశకంలో పనిచేశారు. అప్పటికి ఆయన జీతం 150 రూపాయలు మాత్రమే. కానీ ఆ జీతంలోనే 50 రూపాయలు పిల్లల పుస్తకాలకు, వారి అవసరాలకు ఖర్చు చేసిన మనసున్న టీచర్. ఆయనంటే పిల్లలకు ఎంతో ఇష్టం. ఎవరిని దండించేవాడు కాదు. పిల్లలు తప్పు చేస్తే ప్రేమతో నచ్చజెప్పేవాడు. సాయంత్రం పిల్లలకు చదువు కూడా చెప్పేవాడు. వారితో ఫుట్బాల్ ఆట కూడా ఆడేవాడు. ఇతర టీచర్లు వివిధ ఏరియాల నుండి వస్తే గణపతి ఆ ఊర్లోనే రెంట్కు ఉండి చదువులు చెప్పేవాడు. ఆయనే కాదు, అనేక మంది టీచర్లు విప్లవోద్యమంలో పనిచేసి అమరులయ్యారు.
వీరగాథల పాడారా, విప్లవ ధీర చరితల పాడారా.